తేడా కూడా ఉందా నీలో? పవన్ కళ్యాణ్, నీ రాజకీయమే తేడా అనుకుంటున్నాం, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. జగన్ కాపురానికి రమ్మంటున్నాం, ఈ తేడా కూడా ఉందా మనలో? సొల్లు మాటలు చెప్తాడు. నేను ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటాకు ఒక అర్థం ఉంది. గాయత్రి మంత్రంలో బీజాక్షరాలు ఇరవై నాలుగు, ప్రతి దానికి ఉంటుంది, ప్రతి అంకికి ఉంటుంది. పది తీసుకున్నాం అనుకో దశావతారాలు, తొమ్మిది తీసుకున్నాం అనుకో నవగ్రహాలు, ఎనిమిది తీసుకున్నాం అనుకో అష్టదిక్కులు, ఏడు తీసుకున్నాం అనుకో సప్తఋషుల సాక్షిగా ఏడు తీసుకున్నాను. ఏది కావాలంటే అది చెప్పచ్చు, ఏ ఏది కావాలంటే అది. ఇరవై నాలుగుకేంటి ఎనభై. నీ కులం కోరుకుంటున్నట్టుగా నీ హిత నీ శ్రేయస్సు కోరేటువంటి హరిరామ జోగయ్య గారు నీ శ్రేయ నువ్వు బేరాలు మాట్లాడి రాజీలు మాట్లాడి బుజ్జగించి నేను మీ ఇంటికి వస్తానని చెప్పని.